హాయ్ అండి, నేను మీ Saritha. Welcome back to MN cooking and vlogs. ఈరోజు నేను ఎంతో టేస్టీ కోకోనట్ రైస్ అయితే చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. సో దానికోసం అయితే ముందుగా 1 గ్లాస్ వరకు అయితే బియ్యం తీసుకొని ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న ఈ గ్లాస్ అయితే ఒక గ్లాస్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు దానికోసం అయితే ఒక హాఫ్ పార్ట్ వరకు కోకోనట్ తీసుకొని అది వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న దాంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ నింపుకొని ఇప్పుడు హాఫ్ గ్లాస్ వరకే వాటర్ పోసుకోవాలి. అందులో పోసుకొని ఒకసారి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసేసి ఇప్పుడు ఇది వచ్చేసి మనం జ్యూస్ చేసి జల్లెడ కానీ లేకపోతే టీ వడపోసే జల్లెడలో అయితే ఇలా వేసుకొని ఇప్పుడు దీంట్లో నుంచి ఒక స్పూన్తో కానీ లేకపోతే చేయితో కానీ మనం ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేస్తే ఏంటంటే అందులో ఉన్న పాలు మొత్తం బయటకు వస్తాయి. ఈ విధంగా మొత్తం ప్రాసెస్ అలానే చేసేయాలి. ఇలా చేసిన తర్వాత మిగతా హాఫ్ పార్ట్ ఉంటుంది కదా, ఆ హాఫ్ పార్ట్లో కూడా వాటర్ పోసేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొని తర్వాత దాంట్లో నుంచి కూడా పాలు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా వాటర్ పోసేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసి మనం మళ్ళీ అది కూడా ఇలా పాలు తీసుకోవాలి. ఒక జల్లెడ పెట్టుకొని నేను తీసుకుంటే ఒక గ్లాస్ వరకు ఇలా అయినాయండి, ఇలా వచ్చింది. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె కానీ లేకపోతే మీ దగ్గర ఏ కడాయి ఉంటే అది పెట్టుకొని, నేనైతే స్టీల్ గిన్నెలో వేస్తున్నాను ఈ మధ్య, ఏం మాడట్లేదండి, నాకు అంటే అలవాటు అయిపోయింది. మన అంటే ఎలా పర్ఫెక్ట్గా వండుకోవాలి మాడకుండా అనేది నాకు తెలిసిపోయింది కాబట్టి నేనైతే స్టీల్ గిన్నెలోనే వేస్తున్నాను. ఇప్పుడు అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని తర్వాత స్పైసెస్ వేసుకొని అందులో కొంచెం జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. వేసుకున్న తర్వాత ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న టమాటో కూడా వేసుకోవాలి. టమాటో కూడా వేసుకోవాలని ఏం లేదు, ఒకవేళ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఏం లేదు. టేస్ట్ బాగుంటుందని వేసాను. ఇలా వేసుకున్న తర్వాత అవి కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇది వేసుకొని 1 మినిట్ వరకు అయితే పచ్చివాసన పోయేదాకా మొత్తం కలుపుకోవాలి, ఇలా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర అలానే పుదీనా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ తర్వాత ఇందులోకి అయితే
ముందుగా నానబెట్టిన బియ్యం ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి వేసుకుందాము. అది వేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes వరకు అయితే జస్ట్ అలా ఫ్రై చేసుకొని తర్వాత అందులోకి మనం అంటే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోకోనట్ మిల్క్ అలానే 1 గ్లాస్ అది ఉంది, ఇంకో గ్లాస్ వరకు అయితే వాటర్ పోసుకోవాలి. రెండు కలిపి అయితే 2 గ్లాస్ వరకు మనం పోసుకోవాలి. ఎందుకంటే 1 గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి దానికి 2 గ్లాస్ వరకు అయితే మామూలుగా వాటర్ పోసుకుంటాం కదా, కాబట్టి 1 గ్లాస్ మిల్క్ అలానే 1 గ్లాస్ వరకు వాటర్ రెండు కలుపుకొని ఇప్పుడు ఇందులో పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే సాల్ట్ వేసుకుందాము. ఈ గ్లాస్ అయితే 2 గ్లాస్ వరకు అయితే పోసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో చూసి సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి సాల్ట్ వేసుకుని ఒకసారి చూడండి, సరిపోకపోతే మాత్రం మళ్ళీ వేసుకోండి. నాకు ఆ సాల్ట్ సరిపోలేదండి, అందుకని నేను మళ్ళీ వేసాను కొంచెము. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి చూసుకొని ఒకవేళ సరిపోకపోతే మీరు కూడా మళ్ళీ వేసుకోండి.
అలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మనం ఇది వచ్చేసి ఒక 10 మినిట్స్ వరకు అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మాత్రం మనం సిమ్లో పెట్టేసి దాని తర్వాత ఒక 5 మినిట్స్ వరకు అయితే అంటే కుక్ చేసుకోవాలి. అలా చేసుకుంటే ఏంటంటే మనకు తర్వాత 5 మినిట్స్లో రైస్ అయిపోతుందండి. మనకు అంటే మీకు రైస్ కరెక్ట్ అయిందా లేదా తెలియాలంటే జస్ట్ అంటే లైట్ మీకు మాడినట్టు స్మెల్ వస్తుంది. ఆ టైంలో బంద్ చేసేసి వెంటనే మూత తీయకుండా ఒక 10 to 15 minutes తర్వాత చేయండి. అప్పుడు ఆలోపు అంటే ఆవిరికి రైస్ అనేది మంచిగా బాయిల్డ్ అయిపోయి మంచిగా పలుకులు పలుకులుగా వస్తుంది. అలానే అసలు మాడదండి. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో అయితే చేసి చూడండి ఒకసారి. రైస్ కూడా చాలా బాగా ఉడికి మంచిగా వచ్చింది. వీడియో కనుక నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. దీంట్లో కాంబినేషన్ అయితే చికెన్ అండి. చికెన్ కర్రీ చాలా బాగుంటుంది ఇందులోకి.